హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చికెను రాగి సంగటి చేస్తున్నా ఫ్రెండ్స్. ఈ పక్క అయితే బియ్యం అయితే అవుతుంది, నానబెట్టాను అనమాట. నానబెట్టి ఉడకబెడుతున్నాను సంగటి కోసము. మనమైతే చికెన్ చేసుకుంటున్నాం ఈరోజు. పిల్లలు ఒకరుంటే ఒకరు ఉండట్లేదు, మనకి వీలు దొరకట్లేదు సంగటి చేసుకుంటానికి. ఎప్పుడైనా మధ్యాహ్నం టైంలో చేసుకోవాలి, మధ్యాహ్నం టైంలో చేసుకోవాలి అంతేగా. అందుకని ఒకరుంటే ఒకరు ఉండట్లేదని ఈరోజు సాయంత్రం చేస్తున్నాను ఫ్రెండ్స్. నా వీడియో మీకు అందరికి నచ్చినంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అది కాక నేను వీడియో అయితే కంటిన్యూగా చేస్తున్నాను. ఇవి ఇక్కడైతే ఉల్లిపాయలు అయితే ఎగుతున్నాయి, మీ వీడియో కోసం నా మాడిపోతున్నాయి, వీడియో మాడిపోతుంది ఫ్రెండ్స్. దీని గురించి మర్చిపోయినాను. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు చక్కటి చికెన్ చేస్తున్నా. సంగటిలోకి చికెన్ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు అందరూ చూడాలి, మీరు చూడాలని నేను అనుకుంటున్నాను. నా వీడియో నచ్చినట్టుకుంటే ఎవరికన్నా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే సంగటి చేసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే చాలా రోజులైంది, రెండు నెలలు అవుతుంది కుదరట్లేదు నాకు చేయటానికి. ఇప్పుడైతే కుదిరింది. ఈరోజు సాయంత్రం పూట చేస్తున్నాను అనమాట. అల్లము కొత్తిమీర వేస్తున్నా ఫ్రెండ్స్. ఇక్కడైతే ఎర్రగా ఎగిరేది చికెన్లోకి ఇలానే ఎగితే బాగుంటుంది, కానీ ఉల్లిపాయలు మంచిగా ఎగినాయి ఇట్లా. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది అన్నం అయితే పొంగు వచ్చేసింది. అది మెత్తగా ఉడకాలన్నమాట. తర్వాత మనం రాగిపిండి అయితే పోయాలి. ఇక్కడైతే చికెన్ వేసేసాను అనమాట. ఉల్లిపాయ వేగిన తర్వాత కొత్తిమీర అల్లం పేస్ట్ వేసేసినాను. ఇగో ఇక్కడైతే టమాటాలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర అయితే కోసి పెట్టుకున్నా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనకి ఏముంది చెప్పండి. ఇలా ఎప్పుడో వీలు ఉన్నప్పుడు మనకు సంగటి చేసుకుని తినాలి. ఎవరైనా కంపల్సరీ సంగటి చేసుకుని తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. మనకు టైం దొరకలేదని అనుకోవద్దు. కనీసం వారానికి ఒకసారన్నా సంగటి చేసుకుని తింటే మంచిది. రాగి సేవ చేసుకుని రాగి జావ చేసుకుని తాగినా కానీ మార్నింగ్ మార్నింగ్ చాలా అంటే చాలా మంచిది ఫ్రెండ్స్. మీరందరూ చేసుకుని తినాలని నేను మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. వీలున్న వాళ్ళకి, చేతైన వాళ్ళకి, చేతగానంటే మనం ఏం చేయలేము ఫ్రెండ్స్. మన ఊర్ల కాడైతే ఖచ్చితంగా ఎప్పుడు మనం ఊరికి పోతే ఖచ్చితంగా పది రోజులు ఉండని నెల ఉండని మేమైతే కనీసం మధ్యాహ్నం టైంలో ప్రతిసారి మేము రాగి సంగటి అయితే చేసుకోవాల్సిందే. దాంట్లోకి చికెను, మటను, లేకపోతే కోడిగుడ్డు ఫ్రైయో పచ్చడి చేసుకొని తినేవాళ్ళం ఫ్రెండ్స్. ఇప్పుడైనా మొన్న పోయినా కానీ మునగాకు ఫ్రై చేసుకొని సంగటి చేసుకొని తిన్నాము. ఆ వీడియో అయితే నేనేం పెట్టలేదు. పచ్చడి చేసుకొని మునగాయ ఫ్రై చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. కోడిగుడ్డు ఆమ్లెట్ చేసుకుని పచ్చడి చేసుకున్న సంగటి చేసుకున్న చాలా అంటే చాలా బాగుంటుంది. అప్పుడు అంతా తినేవాళ్ళం కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ సిటీలోకి వచ్చినాక మనకైతే కుదరట్లేదు, టైం కుదరట్లేదు అని కుదరట్లేదు అనమాట. మనము ఇప్పుడైతే అట్లానే ఫ్రెండ్స్, ఇంకా మనకేం లేదు, మనం చేసుకుని తింటే మనం ఓపిక ఉండాలంతే. పసుపు వేసుకుంటే కొంచెం నీసు వాసన అనేది వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. నీసు అనేది అరిగి అంటే మొత్తం పోయేస్తుంది, స్మెల్ అంతా పోతుంది.
ఏ కుక్కలు వస్తున్నాయని గేట్ వేసిన నేను.
హాయ్ ఫ్రెండ్స్, పసుపు అయితే వేసాను. ఉప్పుగానే వేస్తే తొందరగా జల్దీ ఉడుకుతుంది ముక్కలు, కానీ ముక్కలకు కానీ పట్టిద్ది అనమాట. ఇది ఒక చెంచా అయితే వేస్తున్నాను. తర్వాత సరిపోతే మనం వేసుకోవచ్చు కొంచెం.
అందరు తీసుకోపో.
ఇలా అయితే ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఇలా మూత అయితే పెట్టొద్దు, ఆ స్మెల్ అంతా నీసు వాసన అనేది వెళ్ళిపోవాలన్నమాట. ఇలా ఉడికించాలి బాగా. కొంచెం ముక్కలు బాగా దగ్గరకు నూనెలో పసుపులో ఉప్పులో బాగా మగ్గితే మనకేంటంటే చాలా ముక్కకు పట్టేసి మంచిగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఏముంది, ఇలా చేసుకుని తింటే కొంచెం బాగుంటుంది. అన్నం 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 తిని బోరు కొడుతుంది. అందుకే వారానికి ఒకసారి అన్నంగా చేద్దామని నిర్ణయం తీసుకున్నాం. మొన్న అంటే ఈ నెల చేయలేదు, అంతకు ముందు నెల అయితే చేసుకున్నాం అనమాట వారం వారము. అప్పుడు పెడదామంటే నాకు వీలు దొరక్క పెట్టలేదు ఫ్రెండ్స్, వీలు దొరక్క పెట్టలేదు. ఇప్పుడైతే పెడదామని అందుకే ఈరోజైతే వీడియో తీస్తున్నా ఫ్రెండ్స్. పచ్చిమిరపకాయలుగానే వేస్తున్నా ఫ్రెండ్స్. పచ్చిమిరపకాయలు వేస్తే దాంతో మంచిగా అనిపిస్తుంది. పచ్చిమిరపకాయలు వేసాను, ఒక మూడు పచ్చిమిరపకాయలు వేసాను. ఊర కలబెట్టిన ముక్క ఖరాబ్ అయిపోతుంది, ఊర కలబెట్టిన ముక్క ఖరాబ్ అయిపోతుంది. ఇది అయితే తెడ్డు ఫ్రెండ్స్. ఇది నేను ఒక తెడ్డులాగా ఉపయోగించుకుంటాను. ఇది ఒక సంగటి గెలికినంత ఉంది కదా అదనమాట. ఈ సైడ్ కానీ ఇట్లా ఇది ఎటైనా గెలుకోవచ్చు, సంగటి కలబెట్టుకోవచ్చు అనమాట. అందుకే ఇది ఉపయోగించుకుంటున్నాను ఫ్రెండ్స్. దాంతో అయితే మనకి హస్తం కంటే కానీ దాంతో అయితే రాగిపిండి వేసి మంచిగా మనకి మెత్తగా చేయొచ్చు అనమాట. ఇలా అయితే నీసు వాసన ఎంత వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఏం చేద్దామంటే మనము ఇలా సైడ్కి అన్ని ముక్కలు తోసేసుకొని ఈ మధ్యలో అయితే టమాటాలు వేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఈ మధ్యలో అయితే టమాటాలన్నీ వేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీని మీద ఇవన్నీ ముక్కలన్నీ ఇలా కప్పెట్టేసేసుకోవాలి, తొందరగా ఉడికిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం జల్దీ ఉడికిపోతుంది అనమాట.
మూత పెట్టుకోవాలంటే ఉడికిపోద్ది తొందరగా.
మూత అయితే ఇది పెడుతున్నాను, ప్లేటు ఏం లేదు దీనికి. మర్చిపోయాను, అది ఉంది కదా, ఇది ఉందిలే, ఇది పెట్టేద్దాం. టమాటాలు కాని రాకుండా ఇలా పెట్ కప్పేసుకోవాలి ముక్కలన్నీ, మెత్తగా ఉడికిపోద్ది. ఇదైతే మూత పెట్టేసుకుందాం గట్టిగా. చిన్న మంటతోటి కొంచెం మీడియం సైజులో మంట పెట్టుకొని, మీడియం సైజులో మంట పెట్టుకొని అది ఉడికించుకోవాలి. ఈ పక్కతే ఇదిగా రెడీ అవుతుంది.
రాగిపిండి అనమాట, మెత్తగా ఉడికిపోయినట్టు మెత్త కొంచెం ఉడకనొచ్చింది. ఇంకొక చిన్న ఒక రెండు మూడు నిమిషాలు అయితే ఉడికిపోతుంది ఫ్రెండ్.
మెసేజ్ ఇప్పుడు నా వచ్చింది కదా నీకు వాట్సాప్లో,
టమాటాలను మనం వేసాం కదా, ఇదిగో చూడు మొత్తం దీనిలో కలిసి ఉడుకు చూడు.
అది నొక్కంగానే మెసేజ్ అని వచ్చింది చూడు. ఆ మెసేజ్ మీద నొక్కి పెట్టు, స్టోరీ పడుతుంది.
ఇదిగో మొత్తం టమాటాలన్నీ ఉడికిపోయాయి అన్నమాట. దీంట్లో మనమైతే రాగిపిండి వేసుకుంటున్నాం ఫ్రెండ్స్.
హాయ్ అని వచ్చింది అక్క.
చూడండి,
నువ్వు రాదంటగా
రాగిపిండి వేసుకుంటున్నాం.
ఇంక వస్తుంది. నా కాడ నుంచి ఫోటో పెట్టానా? ఉండు ఉండు పెడతాను, ఏదో ఒక ఫోటో పెడతాలే.
కాసేపు సన్న మంటతోటి మనము ఉడికిస్తే బాగుంటుంది, ఉడుకుతుందన్నమాట.
పెడతాను నాకు ఫోటోలు అన్ని వీడియోస్ ఉన్నాయి దీంట్లో.
కారం అయితే వేస్తున్నాను. టమాటకాయ అన్నీ ఉడికిన తర్వాతనే మనము అప్పుడు కారం వేసుకోవాలి.
పెట్టినా కానీ అక్క పెట్టినా పెట్టినా నాకు గర్రం తిరుగుతుంది, నెట్ లేదు కొంచెం సిగ్నల్ అందదులే లోపల ఇప్పుడు.
మనకైతే ఆ మనిషి ఏందో పెద్ద ఎవరు. కొంచెం అయితే గరం మసాలా వేస్తున్నా, కొంచెమే. ఎక్కువ మసాలా అంటే ఆయన ఏమంత నచ్చదు. దీంట్లో కొంచెం దంచి పెట్టుకున్నా, కొంచెం వేసా. ఏ అటు పో, నువ్వు అరువు కాకడా అడు, ఎప్పుడు వేస్తూనే ఉంటాడు. పిల్లితో నాకు గోల ఎక్కువ అయిపోతుంది. నా ధర్మ
హాయ్
పిల్లితో మటుకు చాలా అంటే చాలా గోల అంటే గోల. చికెన్ వండినానంటే మస్తు గోల పెట్టి రచ్చ చేస్తుంది. ఇందాక కవర్ తెచ్చేటప్పుడే ఏం అరిసిందో లోపలికల్లా వచ్చేసింది. అది సామాన్యంగా లోపలికి రానియ, బయటే ఎంతవరకు ఏ కుక్కలైనా నక్కలైనా పిల్లులైనా కానీ ఎంతవరకు చాకాలంటే అంతవరకే చాకాలి. వాళ్ళ ఫుడ్ మనం మళ్ళీ మంచి ఫుడ్డే పెడతాం, మంచిగానే పెడతాము. ఎందుకంటే దానికి మంచి పాలే పోస్తాము.
నువ్వు పెట్టింది రాలేదు అక్క నాకు ఇంకా. నేను పెట్టింది నువ్వు మళ్ళీ నువ్వు నిద్రపోవటం కూడా చూసిద్ది నువ్వు.
రాత్రి గీత్రి ఏం పోయినావు మళ్ళీ ఏదైనా ఉంటే మంచి ముక్కలు వేసే పెడతాం. మళ్ళీ ఎనుకలు గినుకలు కానీ ఏమి వేయను దానికి. ఆయన అరుస్తూనే ఉంటుంది, బాగా అలవాటు.
వస్తుంది వస్తుంది వస్తుందిలే.
చిన్న పిల్ల అయినప్పుడు వచ్చింది, ఇక్కడికి.
హాయ్ అని వచ్చినప్పుడు ఇటు రాలేదా?
చిన్నపిల్ల అయినప్పుడు వచ్చింది, ఇప్పుడు మటుకు పెద్దదైంది, ఇప్పుడు కడుపుతో ఉంది.
వస్తుందిలే.
అది అది ఎక్కడ ఉంటుందో, ఎటు పోయి ఎక్కడ పిల్లలు చేస్తుందో ఏమో మనకైతే తెలీదు. కొంచెం ఇటురాయా,
ఏమి ఏం చేయమంటావు
హెల్ప్ చేద్దురా. ఏం చేసేది లేదు, కొంచెం ఇది కలబెట్టాలి, పట్టుకుందురా.
అక్క?
ఈడ హైట్ ఉంది కాబట్టి ఏడైతే మనమైతే దాంతో చేయటానికి కుదరదు, దింపేసుకొని కింద చేసుకుందాం. అంటే గట్టిగా నా ఎనపాలి కదా. సరే చూద్దు ఆగండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కాస్త నీళ్ళు పోసా మనకి, ఎందుకంటే మనకి సంగటి చేసుకుంటున్నాం కాబట్టి అద్దుకుంటానికి బాగా కొంచెం గుజ్జు గుజ్జు కావాలి, అందుకని చెప్పేసి మూత పెట్టేస్తున్నా ఫ్రెండ్స్. మూత పెట్టేసి మంచిగా ఉడికితే కొంచెం దగ్గరగా అవుతుంది, కొద్దిగా మసాలా వేసేసుకుంటే ఈ కూర మటుకు రెడీ అయినట్టేను. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కొంచెం హెల్ప్ చేస్తున్నాను అనమాట. అది ఇది ఇట్లా చేయాలి. కొంచెం ఒక నిమిషం. ఒకసారి అయితే ఇట్లా మంచిగా కలబెట్టేసామన్నమాట. మళ్ళీ ఇంకోసారి ఉంది, ఇంకొక రౌండ్ మెత్తంగా చేస్తే అది టైట్గా మంచిగా అయిపోతుంది. దీన్ని కొంచెం ఆవిరిలాగా తీసుకుంటుంది, బాగా గట్టిగా అవుతుంది కొంచెం. ఇంకేముంది, చికెన్ అయితే ఇది అయిపోతే వేసుకొని మెల్లగా తినేద్దాం ఫ్రెండ్స్. బాగుంటుంది వేడివేడి, ఎందుకంటే వర్షంగానే వస్తుంది. వేడివేడి చేసుకొని సంగ చికెన్ వేసుకొని సంగటి వేసుకుంటే మస్తు మస్తు బాగుంటుంది. చికెన్ లేకి సంగటి సూపర్గా ఉంటుంది. మళ్ళీ అప్పటి నుంచి ఏదైనా మిరసారు పచ్చడి ఫ్రైలు ఏ ఫ్రైలు చేసుకున్నా కానీ నంజుడికి పక్కనైతే కావాలి సంగటిలోకి. ఆమ్లెట్ చేసుకున్నా పక్కన పచ్చడో ఏదో ఒకటి ఉండాలి. కూరలు కూరలు కానీ అయితే అది గుత్తంగా చేసుకుంటే కోడిగుడ్డు కూర చేసుకుంటేనే మనకు అవుతుంది. అట్లా చేసుకుని తింటేనే బాగుంటుంది ఈ సంగటి. నీళ్ళు తీసుకొని ఇలా నీళ్ళు తీసుకోవాలి, వాటర్ తీసుకొని ఇలా అద్దుకుంటా తుడుచుకోవాలన్నమాట.
చూడండి ఫ్రెండ్స్, ఇలా చూడు, ఇలా రావాలి. పాకానికి మంచిగా వస్తేనే సంగటి బాగుంటుంది. పాకం రాకపోతే మంచిగా అనిపించదు. మనం ఒట్టి నీళ్ళు పోసి స రాగి పిండి వేసి చేసుకుంటే కడుపు నొప్పి వస్తుంది, అరగదు చాలామందికి. ఇలా చేసుకున్నాం కొంచెం రై బియ్యం వేసుకుని చేసుకున్నాం అనుకో కడుపు నిండుగా ఉంటుంది, తిన్నా కానీ చాలా బాగుంటుంది అనమాట. మళ్ళీ వేడిగా ఉన్నది కదా ఆరిపోతుంది. దీన్ని ఇలా చేసేసుకొని నేను ఒకసారి మూత పెట్టేసుకుంటే మనము రౌండ్ రౌండ్ చేసుకుంటే చేసుకోవచ్చు. అస్తంత వేసుకొని చుట్టుపక్కల మళ్ళీ రౌండ్గా మనమే పళ్ళెంలోనే చేసేసుకోవచ్చు. ఇలా రౌండ్ చేసేసుకోవచ్చు. ఇది అయిపోయింది. కూర సంగతి చూద్దాం, మసాలా వేసేద్దాం లాస్ట్న. చూడండి ఫ్రెండ్స్, కూర అయితే అయింది. ఇది కొంచెం అయితే తెల్లగడ్డ అయితే దంచేసుకున్నాను, ఎందుకంటే ఇది ఇది ఏ అంగలైనా ఇంకా మంచిగా రుచిగా అనిపిస్తుంది అనమాట. ఇలా వేసేసి మనం చికెన్ మసాలా ప్యాకెట్ పొడి అవన్నీ వేసేసుకుందాం, కొత్తిమీర అన్నీ. అంత మాత్రం రసం లేకపోతే మనం సంగట్లు తినలేము. ఇగో ఈ మసాలా మటుకు నేను దంచి పెట్టుకున్నాను, మిక్సీకి వేసి పెట్టుకున్నాను. అన్ని దినుసులు దీంట్లో ఉన్నాయన్నమాట. అన్నీ ఇది పట్టి పెట్టుకున్నాను అనమాట మసాలా. ఇది లాస్ట్న ఇది కొంచెం వేద్దాం. ఇది వేసుకుంటే అది ఇది తెలిసిపోతుంది. కొత్తిమీర కానీ దింపేసేది ఇంకేం లేదు ఇంకా ఫ్రెండ్స్, మనం సంగటి వేసుకుని తిందాం ఇంకా. మా అమ్మగానే పెడతానన్న సంగటి పెడతానన్న, అమ్మ నా కోసం చూస్తూ ఉండొచ్చు. టైం అయిపోయింది కదా, చాలా టైం అయితే అవుతుంది. ఇలా చిక్కగా అయింది. ఉప్పు కానీ కరెక్ట్ సరిపోయింది చూశాను. ఈ పిల్లి ఈ మనిషి ఫోన్ బోను ఏమన్నా మాట్లాడతా ఏమన్నా వాయిస్ కానీ నేను వస్తే ఏమనుకోవద్దు ఫ్రెండ్స్. మీరైతే ఈ వీడియో చూడండి.
చిక్కగా అయిపోయింది. కొంచెం ఉప్పు ఏదో తక్కువ ఉన్నట్టుగా ఉంది, వేస్తున్నా. ఒకటి బావు చికెన్ అనమాట ఇది. ఒకటి బావు అమ్మలకి పిల్లలకి మనకి కావాలి కదా, ఉంటే రేపు పొద్దున ఉంటే తింటారు కదా మిగిలితే, అందుకని ఎగస్ట్రానే తెప్పించా. మాకు అర్ధ కిలో కిలో అయితే సరిపోతుంది. ఇప్పుడైతే చిక్కగా అయిపోయింది ఇంకా గ్రేవీ ఇప్పుడు సరిపోయింది. ఇంకా దింపేద్దాం. గ్యాస్ కానీ బంద్ చేస్తున్నా. రారే అమ్మమ్మలకి ఇచ్చేద్దాం. అమ్మలు కానీ సంగతి చేస్తాను. హాయ్ ఫ్రెండ్స్, ఇది అమ్మకైతే ఇలా చేశాను. వాళ్ళిద్దరు ఇద్దరు తినొచ్చు ఈ సంగటి అయితే, కొంచెమైనా కడుపు నిండిపోతుంది మనకి. కూరగానే వేసి పంపిస్తా,
అన్నం పెట్టవు.
పెడుతుండు. చారు కావాలంటుంది మమ్మీ అని తెచ్చేసాను. ఇటు ఇటు చూపి చూపి ఆరిపోకుండా జల్ది ఎత్తుకుపో. సరే నా అమ్మకి ఇచ్చేసిరా, అమ్మ తింటుంది వేడివేడిగా.
సరేమా.
సరే మనం తిందాం, తొందరగా వచ్చేస్తే నువ్వు ఇచ్చేసి మనం తినేస్తామా.
సరే సరేమా.
సరే
అన్నదాంట్లో ఆడే మావి దానికి పోతే అన్న ఆడట్లే, అన్నదా అన్న అకౌంట్ ఆడపోవచ్చుగా, చిన్న మామి దానికి పోతే అకౌంట్కి. అలా కొట్టుకోలేదా నూట ఎనిమిది ఎక్స్ కాడా?
ఎత్తపోదురమ్మ మనీ నవ్వుతిపో రా, నాన్నకి దూరేది.
చూసినా పదహారు తీసుకొని ఎంత వెళ్ళిపోయాడు.
ఇలా ముద్దలు చేసేసుకుంటే తినటానికి బాగుంటుంది. కూర ఎత్తపో, బాగా కాలుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, తిందురండి. ఇగో చూడండి చికెన్ సంగటి కూర అయితే మళ్ళీ తీసేసుకున్నాను, తింటున్నాను. వెనక జరుపు ఉంటా ఫ్రెండ్స్, బాయ్, గుడ్ నైట్. చాలా బాగుంది.